క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతులను తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. పౌలు గారు ఏమంటూ ఉన్నాడంటే, నీకు ఈ పరిశుద్ధమైన లేఖనాలు, మారు మనసునిచ్చేటువంటి రక్షణార్థమైన పరిశుద్ధ లేఖనాలు, రక్షణార్థ జ్ఞానాన్ని కలిగించేటువంటి వాక్యము నీకు తెలుసు. ఎప్పటి నుంచి తెలుసు? బాల్యము నుండి తెలుసు. తెలుసుకుని అలా ఊరుకున్నాడా? లేదు. ఇక్కడ ఇంకా ఏమన్నా పడదా? తెలుసుకుని ఎవరి వలన నేర్చుకుంటేవో నేర్చుకున్నాడు అవన్నీ. ఇప్పుడు నువ్వు పెద్ద అయ్యావు, వాటి అందు నిలకడగా ఉండుము. ఈ లోయి యునీకేలు తిమోతికి దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించారు. అందుకే తిమోతి అని పేరు పెట్టారు. వాళ్ళకున్న ఆసక్తిని బట్టి దేవునికి భయపడువాడు అని అర్థం. మరి యునీకే గారు తన భర్తకి ఏం చెప్పింది ఇవన్నీ మనకు తెలియదు, కానీ దేవునికి భయపడేవాడిగా వీడు ఉండాలి అని ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా పెంచింది. లేఖనాలు నేర్పించారు వీళ్ళు. ఎలా నేర్పించారు? ఎందుకంటే వీళ్ళ ఇంట్లో బైబిల్ గ్రంథం పెట్టి ఒక పుస్తకం కూడా లేదు, ధర్మశాస్త్రంలో ఒక పుస్తకం కూడా లేదు, చిన్న రూతు గ్రంథం కూడా లేదు వాళ్ళ దగ్గర. మరి ఏం నేర్పిస్తారు? ఎలా నేర్పిస్తారు? ఆరాధన లేదు, లేఖనాలు లేవు. కానీ వీళ్ళు ఈ పిల్లోడికి నేర్పించారు. ఎలా నేర్పించుంటారు? ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న వాక్యాలు విని గుర్తు పెట్టుకుని ఆ లేఖనాల్ని నేర్పించారు. రాసుకోవడానికి మనకలాగా నోట్సు పెన్నో లేదు వాళ్ళకి. అసలు ఆ ఊర్లోనే పరిశుద్ధ లేఖనాలు లేవు.